Lights, camera, rolling, action.
Nayanthara అందుకే అంత డిమాండ్. ఆమె తప్ప మరో ఆప్షన్స్ లేదు మరి. నయనతార ఈ పేరు సౌత్ ఇండియాను ఇండస్ట్రీలో ఒక సంచలనం. కేవలం దక్షిణాదిలోనే కాదు, దేశవ్యాప్తంగా ఎంతో మంది అభిమానులు సంపాదించుకున్న ఈ లేడీ సూపర్ స్టార్ తన కెరీర్లో ఒక పీక్ చూపిస్తుందని, ప్రత్యేకించి సీనియర్ హీరోలకు జోడీగా నటించడంలో ఆమెకు తిరుగులేదని చెప్పాలి. ఒకప్పుడు సీనియర్ హీరోల కొత్త హీరోయిన్లతో జత కట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళు కెరీర్ గ్రాఫ్ వాళ్ళ వయసుకు తగ్గ జోడీగా నయనతార మాత్రమే ఏకైక ఆప్షన్ గా మారిపోయింది. నయనతార ఈ పేరు సౌత్ ఇండియన్ ఇండస్ట్రీలో ఒక సంచలనం. కేవలం దక్షిణాదిలో కాదు, దేశవ్యాప్తంగా ఎంతో మంది అభిమానులకు సంపాదించుకున్న ఈ లేడీ సూపర్ స్టార్ తన కెరీర్ లో ఒక పీక్ చూపిస్తుంది. ప్రత్యేకించి సీనియర్ హీరోలకు జోడీగా నటించడంలో ఆమెకు తిరుగులేదని చెప్పాలి. ఒకప్పుడు సీనియర్ హీరోలు కొత్త హీరోయిన్లతో జత కట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళ కెరీర్ గ్రాఫ్ వాళ్ళు వయసుకు తగ్గ జోడీగా నయనతార మాత్రమే ఏకైక ఆప్షన్ గా ఆమె స్క్రీన్ ప్రెజెన్స్, అనుభవం, స్టార్డమ్ సీనియర్ హీరోల పక్క పర్ఫెక్ట్ గా సెట్ అవుతున్నాయి. ఈ డిమాండ్ తోనే ఆమె పారితోషికం కూడా ఆకాశాన్ని అంటింది. తెలుగు ఇండస్ట్రీ విషయానికొస్తే మెగాస్టార్ చిరంజీవి వరుస సినిమాలు చేస్తుంది. సైరా, నరసింహారెడ్డి, గాడ్ ఫాదర్ తర్వాత ఇప్పుడు అనిల్ రావిపూడి దర్శకత్వంలో మన శంకర్ వరప్రసాద్ గారు సినిమాలో చిరంజీవితో మరోసారి జోడీ కడుతుంది. ఇది సెట్ పై ఉండంగానే నందమూరి బాలకృష్ణ, గోపీచంద్ మలినేని కాంబినేషన్ లో రాబోయే సినిమాలో కూడా నయనతార పేరు ఖరారైంది. పీరియడ్ బ్యాక్ డ్రాప్ లో వస్తున్న ఈ చిత్రం ట్రెండ్ ఫాలో అవుతుంది. మరోసారి నయనతారని హీరోయిన్ తీసుకున్నారు మేకర్స్. 60+ హీరోలకు కూడా నయనతార తప్ప మరో హీరోయిన్ జోడీగా సెట్ అవ్వట్లేదు. ఒకే హీరోతో 3-4 సార్లు జత కట్టడానికి నిర్మాతలు, దర్శకులు కూడా ఏమాత్రం వెనకాడడం లేదు. బాలయ్యతో ఇప్పటికే జైసింహ, శ్రీరామరాజ్యం సినిమాలో నటించింది నయనతార. తమిళం, మలయాళం ఇండస్ట్రీలో కూడా ఆమెదే పైచేయి. తమిళంలో స్టార్ హీరో అజిత్ తో ఆమె కాంబినేషన్ సూపర్ హిట్ గా నిలిచింది. ఇక మలయాళంలో మమ్ముట్టి, మోహన్ లాల్ వంటి దిగ్గజ నటులకు కూడా బెస్ట్ ఆప్షన్స్ నయనతార. వాళ్ళ చిత్రంలో ఆమె నటనకు, స్క్రీన్ ప్రెజెన్స్ కు ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందన లభిస్తుంది. ఈ సీనియర్ హీరోలందరికీ ఆమె ఒక పర్ఫెక్ట్ మ్యాచ్గా నిలవడానికి ముఖ్య కారణం పాత్రలను ఎంచుకునే విధానం, ఆమె పర్సనాలిటీ. ఆ పాత్రలకు తగ్గట్టుగా తనను తాను మేకోవర్ చేసుకుంది ఈ బ్యూటీ. అందుకే ఆమె దక్షిణాదిన కదిలించలేని కోట కట్టేసుకుంది. సీనియర్ హీరోల చిత్రాల్లో పాటు నయనతార మరో అరుదైన ఘనత ఉంది. ఆమె హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలకు కూడా కేర్ ఆఫ్ అడ్రస్. ఈ సినిమాల్లో ఆమె తన పారితోషికాన్ని కూడా త్యాగం చేసి నటించడం, మరోవైపు కమర్షియల్ సినిమాల్లో ముక్కుపిండి మరీ రెమ్యునరేషన్స్ వసూలు చేయడం నైనా స్టైల్. ఇదే ఆమె స్టార్డమ్ మరింత పెంచుతున్నాయి. ఒకవైపు పెద్ద పెద్ద సూపర్ స్టార్స్ తో నటిస్తూనే, మరోవైపు కేవలం తన ఇమేజ్ తో సినిమా నడిపించగల సత్తా ఉన్న అతి కొద్ది మంది హీరోయిన్లలో నయనతార ముందు వరుసలో ఉంటుంది. ఇండస్ట్రీలో డిమాండ్ నయనతార ఈ స్థాయిలో డిమాండ్ ఉండటం వల్లే ఆమె ఒక సినిమాకి సుమారు 15 కోట్ల రూపాయలు వరకు తీసుకుంటుంది. సీనియర్ హీరోలకు ఆమె మాత్రమే బెస్ట్ జోడీగా ఉండటం, హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలకు తన భుజాలపై మోయగలగడంతో నైనా అడిగినంత ఇచ్చేస్తున్నారు నిర్మాతలు.